Dear Faithline Media family, ఈరోజు మీ ముందుకు తీసుకువస్తున్న కథ హృదయం చెదిరేలా ఉన్నప్పటికీ మన విశ్వాసాన్ని మరింత బలంగా నిలబెట్టే కథ. ఇది ఒక సాధారణ కుటుంబం కథ కాదు. ఇది విక్రమ్ అనే ఒక విశ్వాసి కథ. అతని భార్య, అతని ఐదుగురు చిన్నపిల్లల కథ. యేసును వదలకుండా నిలబడినందుకు తమ ఊర్లో నుండి వెళ్ళగొట్టబడిన భయంకరమైన సంఘటన. అవును, ఇది నిజం. ఇది నేటి భారతదేశంలో జరిగిన యథార్థ సంఘటన. ఈ సమయంలో మౌనం ఒక ఎంపిక కాదు. అవసరంలో ఉన్న మన సహోదరుల కోసం మన స్వరం వినిపించాలి. ఛత్తీస్గఢ్లోని ఒక చిన్న గ్రామం. చెరువులు, పొలాలు, కూలి పనులు, సాధారణ గ్రామీణ జీవితం. ఆ గ్రామంలో ఒక చిన్న క్రైస్తవ కుటుంబం. విక్రమ్, ఆయన భార్య, ఐదుగురు పిల్లలు నివసిస్తున్నారు. వాళ్ళు ప్రార్థనలో జీవించేవారు, శాంతిలో ఉండేవారు, ఎవరితోనూ గొడవలు పెట్టుకునేవారు కాదు. యేసును ప్రేమించి యేసులో నిలబడే ఒక చిన్న కుటుంబం. అయితే వారు ఉన్న గ్రామంలో ఎక్కువగా హైందవులు ఉండేవారు. వారికి క్రైస్తవ విశ్వాసం పట్ల అవగాహన లేదు. దానివల్ల వికర్షణ ఎక్కువైంది. విక్రమ్ ఫ్యామిలీపై కన్ను పడడం మొదలుపెట్టింది. నెలల తరబడి గ్రామ పెద్దలు విక్రమ్ కుటుంబాన్ని పిలిచి ఒక మాట చెప్పేవారు: గర్వాప్సి చేసుకోండి, మళ్ళీ హిందువులు అవ్వండి, లేదంటే మా ఊరిలో ఉండలేరు. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఐదు సమావేశాలు పెట్టారు. వారి యొక్క లక్ష్యం వారి క్రైస్తవ విశ్వాసాన్ని విడిచిపెట్టించటం. విక్రమ్ కుటుంబం మాత్రం ప్రతిసారి ఒకే మాట, మేము క్రీస్తును వదలము. వారు చెప్పిన మాట గ్రామ నాయకులకు ఆగ్రహాన్ని తెప్పించింది. ఆగ్రహం ద్వేషంగా మారింది, ద్వేషం హింసగా మారింది. జూన్ పదహారు రెండు వేల ఇరవై ఐదు ఉదయం గ్రామ పెద్దలు నేరుగా విక్రమ్ వద్దకు వచ్చి గట్టిగా హెచ్చరిక ఇచ్చారు. నీ కుటుంబం హిందువులుగా మారాలి, లేకపోతే మా గ్రామం నుండి నిష్క్రమించాలి. విక్రమ్ మాత్రం భయపడలేదు, వణకలేదు. ఆయన శాంతిగా, స్పష్టంగా ఇలా అన్నాడు, మేము క్రీస్తును వదలము. ఆ మాట గ్రామాన్ని కదిలించింది. వెంటనే గ్రామ సభ పెట్టారు. గ్రామంలో ఉన్న పెద్దలు, మహిళలు, పిల్లలు అందరూ చేరుకున్నారు. గ్రామ పెద్ద ఇలా ప్రకటించాడు, ఈ కుటుంబం క్రైస్తవుల కుటుంబం. మళ్ళీ హిందువులుగా మారమని చెప్పిన వారు నిరాకరించారు. అందుకే వీరిని మన గ్రామం నుండి పంపిస్తున్నాం. ఇది తీర్పు, అది శిక్ష, అది అవమానం. ఈ రకంగా తీర్పుని ఇచ్చి విక్రమ్ కుటుంబంపై అవమానము, శిక్షను విధించారు. వారు చెప్పిన మాట, ఆ కుటుంబం ఇకపై ఈ గ్రామంలో స్వాగతించబడిన వ్యక్తులు అని హెచ్చరించారు. గ్రామ పెద్దల మాట విన్న వెంటనే గ్రామస్తులు కోపంతో నిండిన ప్రళయ మేఘంలా విక్రమ్ ఇంటిపై పడ్డారు. వారిని ఆపడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. వారి యొక్క బట్టలు బయటకు విసిరేశారు. అన్నం, కూరగాయలు నేలపై పడేశారు. మంచాలు, పాత్రలు, చిన్న ఫర్నిచర్ అన్ని రోడ్లపైకి విసిరేశారు. పిల్లల పుస్తకాలు నాశనం చేశారు. వారి Bible ను అవమానించారు. ఇంకా ఘోరం ఏమిటంటే విక్రమ్ కుమార్తెలపై కొంతమంది దాడి చేశారు. ఒక తండ్రి చూస్తూ ఉండాల్సి వచ్చింది. ఒక తల్లి కన్నీరు కార్చింది. పిల్లలు భయంతో గడగడా వణికారు. వారి ఇల్లు కేవలం కొన్ని నిమిషాల్లో పాడుపడిన శిథిలంగా మారింది. వారి దోషమేమిటి? వారు క్రీస్తును ప్రేమించారు. అదే వారు చేసిన తప్పు. తరువాత అల్లరి గుంపు చివరగా గట్టిగా అరవడంతో వెళ్ళిపో, ఈ ఊరు మీది కాదు అని హెచ్చరించారు.
విక్రమ్, ఆయన భార్య, ఐదుగురు చిన్నపిల్లలు ఒక సంచి కూడా లేకుండా అక్కడి నుండి బయటకు నడిచారు. చాలా దూరం వెళ్లి చెక్కలతో, ప్లాస్టిక్ తో ఒక చిన్న షెల్టర్ కట్టుకున్నారు. అదే వారి కొత్త ఇల్లు. ఐసీసీ ఈ ఘటన గురించి తెలుసుకుంది. వెంటనే వారి టీం వచ్చింది. వారు తీసుకొచ్చినవి ఆహారం, దుప్పట్లు, బట్టలు, మంచం, సామాన్లు. వారికి కనీస అవసరాలను ఇచ్చారు. వారిని అలంకరించారు. వారిని పలకరించి ప్రేమ చూపించారు. ఐసీసీ వారి గురించి ఇలా చెప్పింది: వీరు భయానికి కాదు, విశ్వాసానికి నిలబడ్డారు. క్రీస్తుపై వారి ఆశ ఒక్కరోజు కూడా తగ్గలేదు. ఇది ఒక కుటుంబం కథ మాత్రమే కాదు. ఛత్తీస్గఢ్లో ఇది ఒకే ఒక కథ కాదు. విక్రమ్ కథ ఒక ఉదాహరణ మాత్రమే. రెండు వేల ఇరవై ఐదు మొదటి ఏడు నెలల్లో అరవై క్రైస్తవ కుటుంబాలు, అందులో వందలాది మంది తమ గ్రామాల నుండి బలవంతంగా వెళ్ళగొట్టబడ్డారు. వారి ఇళ్లు ధ్వంసం చేయబడ్డాయి. వారి మహిళలు బెదిరింపులకు గురయ్యారు. పిల్లలు స్కూల్కి వెళ్ళలేకపోయారు. కుటుంబాలు అడవుల్లో దాక్కోవాల్సి వచ్చింది. హైందవ జాతీయ పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుండి భారతదేశంలో క్రైస్తవులపై జరిగే హింస నాటకీయంగా పెరిగిందని యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం తాజా నివేదిక వెల్లడించింది. కేవలం గత ఒకే సంవత్సరంలో ఎనిమిది వందలకు పైగా క్రైస్తవులపై దాడులు నమోదయ్యాయి. ఇది పది సంవత్సరాల క్రితం కంటే ఏడు రెట్లు అధికం. ఈ సంఖ్య ఒక రెడ్ ఫ్లాగ్ ని సూచిస్తుంది. ఇది ఒక అప్రమత్తమైన సంకేతం. దశాబ్దాల క్రితమే యేసును స్వీకరించిన ఆదివాసీ క్రైస్తవ సముదాయాలు ఈ రోజు హింసకు ప్రధాన లక్ష్యాలుగా నిలుస్తున్నాయి. వారిపై ఒత్తిడి, దాడులు, బహిష్కరణలు పెరుగుతున్నాయి. హింస దేశవ్యాప్తంగా ఉన్నప్పటికీ అత్యధిక కేసులు ఛత్తీస్గఢ్, ముఖ్యంగా బస్తార్ ప్రాంతంలో నమోదవుతున్నాయి. ఇక్కడ పరిస్థితి అత్యంత తీవ్ర ఆందోళనలో ఉందని మానవ హక్కుల సంస్థలు హెచ్చరిస్తున్నాయి. డిడబ్ల్యూ కరస్పాండెంట్ అదిల్ భట్ బస్తార్కి వెళ్లి అక్కడి వాస్తవ పరిస్థితులను ప్రత్యక్షంగా డాక్యుమెంట్ చేశారు. గ్రామాల లోపలి భయం, ప్రజల నిశ్శబ్దం, క్రైస్తవ కుటుంబాలపై కొనసాగుతున్న ఒత్తిడి అన్ని కెమెరాలో బంధించబడ్డాయి. ఆయన రిపోర్ట్లో కొన్ని కుడిపక్ష గుంపులు ఆదివాసీ క్రైస్తవులపై హిందూ మతంలోకి తిరిగి రండి అంటూ బలవంతపు ఒత్తిళ్లు పెరుగుతున్నట్లు వెల్లడించారు. దాడులు, బెదిరింపులు, సామాజిక బహిష్కరణ మరియు గ్రామాల్లో జరిగే పబ్లిక్ అవమానాలు ఇవన్నీ కలిసి అనేక క్రైస్తవ కుటుంబాలు భయంతో తమ గ్రామాలను విడిచి పారిపోవాల్సిన పరిస్థితుల్లో ఉన్నారని ఆయన వెల్లడించారు. ఈ పరిస్థితిపై ప్రపంచ మానవ హక్కుల సంస్థలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. భారతదేశంలో క్రైస్తవుల మత స్వేచ్ఛ అత్యంత ప్రమాదకరంగా తగ్గుతుంది అని వారు గట్టిగా హెచ్చరిస్తున్నారు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ప్రణాళికాబద్ధమైన ఒత్తిడి, ఇది వ్యవస్థాపకమైన వేధింపు, ఇది జాతీయత పేరిట జరిగే అణచివేత. వారి యొక్క విశ్వాసం మనకు ఒక పాఠం. అన్నీ కోల్పోయిన విక్రమ్ ఇలా అన్నాడు, క్రీస్తును వదలము. ఆయన భార్య ఇలా అంటుంది, దేవుడు మాతో ఉన్నాడు. వారి పిల్లలు ప్రతి రాత్రి ఇలా ప్రార్థిస్తున్నారు, ప్రభువా, మాకు సహాయం చేయము. ఇలాంటి విశ్వాసం ఏ శక్తి కూడా ఆపలేదు, ఆర్పలేదు, ఎవరు కూలదోయలేరు. ఎందుకంటే క్రీస్తే చెప్పాడు, నేను నిన్ను విడువను, ఎడబాయను. మనందరం కలిసి ప్రార్థిద్దాం. ప్రభువా, విక్రమ్ కుటుంబంపై నీ కృపను కురిపించుము. ఇటువంటి కుటుంబాల కన్నీళ్లను తుడువుము, వారి గాయాలను స్వస్థపరచుము, వారి లేమి స్థానంలో నీ సమృద్ధిని ఇవ్వము. ఛత్తీస్గఢ్లో బాధపడుచున్న అన్ని క్రైస్తవ కుటుంబాలను రక్షించుము, వారికి ధైర్యము ఇవ్వము, వారిని వెంబడించే చేతులను నిలిపివేయము. ప్రభువా, నీ నామం కోసం నిలబడే ఈ పిల్లలు వేదనలో ఉన్న విశ్వాసంలో అజేయులు. వారిని బలపరచుము, వారి కోసం నీ దూతలను పంపుము, వారి జీవితాలకు న్యాయం కలిగించుము. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మనమందరం కలిసి ప్రార్థిద్దాం. ఛత్తీస్గఢ్లో ఇటువంటి కుటుంబాల కోసం తప్పక మీరు ప్రార్థిస్తారని మా యొక్క విన్నపము. God bless you.